హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న గుడ్ న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? చూపిస్తానుండండి. ఇదిగోండి, మా ములం చెట్టుకి అయితే చిగురైతే వచ్చిందనమాట. ఇదే గుడ్ న్యూస్. ఎందుకని అంటున్నానంటే ఇక్కడ పెద్ద ములం చెట్టు ఉండేది. మన షార్ట్ వీడియోలో మీరు చూస్తే మీకు తెలుస్తుందన్నమాట. పెద్ద ములం చెట్టు ఉంటే కాలువ వచ్చిందనమాట. ఈ కాలువ రావడం వల్ల ఇక్కడ ములం చెట్టు అయితే తీసేశారు. తర్వాత ఈ పెద్దదైతే నాటాము. దానివల్ల ఏం యూజ్ ఏం రాలేదు. అక్కడ ఒకటి అది కూడా నాటాము. ఆ కర్రలా కనిపిస్తుంది కదా అక్కడ, అది కూడా నాటాము. అది కూడా రాలేదు. రాలేదని చెప్పేసి ఇది జస్ట్ ఒక్క వారం రోజులు అవుతుంది అనుకుంటాను. ఇదైతే నాటి చిగురైతే వచ్చింది. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఇదైతే చిగురు వచ్చింది. కానీ రెండిట్లో ఏది ముందు ఎదిగితే అదే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ములం చెట్టు అయితే చిగురు వచ్చింది. ఇక్కడ ఈ ములం చెట్టు కాయలు అయితే చాలా మంది అయితే తెంపుకొని తిన్నామండి. దీని రుణం అయితే ఇప్పటికీ మేము మర్చిపోలేము. అన్ని కాయలు అయితే కాసిందనమాట. అది కొట్టేటప్పుడైతే నా కళ్ళల్లో నీరు చూడాలి, అంత బాధ అనిపించింది. ఇన్ని కాయలు కాసిందని. మళ్ళీ ఇప్పుడైతే చిగురు వస్తుంది. ఇంకా చాలా ఆనందంగా ఉన్నామన్నమాట. నేనే కాదు, మా మనసు వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నాము. మళ్ళీ ఇది అన్నీ కాయలు కాయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అయితే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ప్రతిరోజు మధ్యాహ్నం 2ంటికి అయితే లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ అందరూ వచ్చి సపోర్ట్ చేయండి.